మన జీవితంలో ఒక చిన్న విషయం జరిగినా అది మన తలలో పెద్ద అయిపోతుంది. ఒక మాట, ఒక కాల్, ఒక రిపోర్ట్ ఆలస్యమైనా అది మన మనసును నెగిటివ్ వైపు తీసుకువెళ్తుంది. రాత్రంతా నిద్రపోనివ్వదు, మనసంతా అలసటతో నిండిపోతుంది. దీనికి కారణం ఏంటో తెలుసా? అదే మన ఓవర్ థింకింగ్, అతి ఆలోచన. అందరికీ నమస్కారం, నేను మీ పిఆర్కే మాస్టర్. ఈరోజు ఈ ఓవర్ థింకింగ్ మనల్ని ఎలా ఇబ్బంది పెడుతుందో ఒకసారి చూద్దాం. ఉదాహరణకు బాస్ ఒక మెయిల్ పంపారు, రేపు మీటింగ్కి రండి అని. మనసు వెంటనే భయపడుతుంది, ఏదైనా తప్పు చేశానా, ఉద్యోగం పోతుందా అని రాత్రంతా నిద్రపోనివ్వదు. కానీ మరుసటి రోజు మీటింగ్కి వెళ్ళాక తెలిసింది, ఆయన ప్రమోషన్ ఇవ్వడానికి పిలిచారు అని. చాలా హ్యాపీ మూమెంట్ కదా. ఇక్కడ జరిగిన ఇబ్బంది ఏమీ లేదు, ఓవర్ థింకింగ్ తప్ప. ఇంకొక ఉదాహరణ చూద్దాం. ఒక స్నేహితుడు మీకు కాల్ చేశాడు, కానీ మీరు పిక్ చేయకముందే అది కట్ అయిపోయింది. తర్వాత మీరు తిరిగి కాల్ చేస్తే పిక్ చేయలేదు. మనసులో ఎన్నో సందేహాలు, అతనికి నా మీద కోపమా, లేదా నేనేమైనా తప్పు చేశానా అని. కానీ వాస్తవం ఏమిటంటే ఫోన్ బ్యాటరీ లో అయ్యి స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఇక్కడ కూడా జరిగిన ఇబ్బంది ఏమీ లేదు, ఓవర్ థింకింగ్ తప్ప. మరో సిచ్యువేషన్లో చూస్తే హెల్త్ చెకప్ రిపోర్ట్కి రేపటికి వస్తుందని చెప్పారు. ఆ రేపు వచ్చేసింది, కానీ రిపోర్ట్ రాలేదు. ఇంకా మనసులో అలజడి రేగుతుంది, ఏమైనా పెద్ద వ్యాధి వచ్చిందా, డాక్టర్ దాచిపెడుతున్నారా అని. కానీ అసలు విషయం ఏంటంటే ల్యాబ్లో చిన్న డిలే మాత్రమే, రిపోర్ట్ మాత్రం పర్ఫెక్ట్లీ నార్మల్గా వచ్చింది. అమ్మయ్యా అని అనుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇక్కడ కూడా జరిగిన ఇబ్బంది ఏమీ లేదు, ఓవర్ థింకింగ్ తప్ప. చూసారా, మూడు సిచ్యువేషన్స్లో సమస్యలు పెద్దవేమీ కావు. అసలు సమస్య మన అతి ఆలోచనే, ఓవర్ థింకింగ్. మనం జీవితంలో ప్రతి ఒక్కరం ఆలోచించాలి. ఆలోచన లేకపోతే పురోగతి లేదు. కానీ ఓవర్ థింకింగ్ అంటే అవసరానికి మించిన ఆలోచన. ఇదే మనకు శత్రువుగా మారుతుంది. ఇప్పుడు ఈ ఓవర్ థింకింగ్ అనేది మనకు వివిధ కోణాల్లో ఎలా నష్టపరుస్తుందో చూద్దాం. శారీరకంగా చూస్తే నిద్రలేమి, తలనొప్పి, గుండె వేగం పెరగడం, రక్తపోటు వంటి సమస్యలు వస్తాయి. ఇక మానసికంగా చూస్తే మనసు ఎప్పుడూ టెన్షన్లో ఉంటుంది. చిన్న విషయాన్నే పెద్దదిగా ఊహించుకుంటాం. ఫలితంగా మన శక్తి మొత్తం భయాల్లో, అనుమానాల్లో వృధా అవుతుంది. ఇక ఆర్థికంగా చూస్తే నిర్ణయాలు తీసుకోలేక ఆలస్యం చేస్తాం, అవకాశాలు చేజారిపోతాయి. వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ధైర్యంగా ముందుకు పోవాల్సిన చోట వెనకడుగు వేస్తాం.
కుటుంబ పరంగా కుటుంబంలో ప్రేమగా ఉండాల్సిన చోట అన్నెసరీ డౌట్స్, ఈగో, భయాలు తెచ్చి మన సంబంధాలను పాడు చేసుకుంటాం. సామాజికంగా చూస్తే స్నేహితులతో, సహచరులతో మనం కలిసిపోవాల్సిన చోట ఎప్పుడూ వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తూ దూరమైపోతాం. సంబంధాలు బలహీనపడతాయి. ఆధ్యాత్మికంగా మనసు ప్రశాంతంగా లేకపోతే భగవంతుని గురించి కూడా ఆలోచించలేము. మనసు శాంతించకపోతే భక్తి లోతుగా ఉండదు. ఇక ఈ ఓవర్ థింకింగ్ని జయించడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. ప్రస్తుతంలో జీవించడం నేర్చుకో. గతం అయిపోయింది, భవిష్యత్ ఇంకా రాలేదు. మనకున్నది ఈ క్షణమే. కాబట్టి ఈ క్షణాన్ని మనం ఆస్వాదించాలి. మనసులో ఉన్న టెన్షన్ను పేపర్ మీద రాసేయండి. ఆలోచనల భారం తగ్గిపోతుంది. చిన్న విషయాల్లో ఆలస్యం చేయకుండా వెంటనే నిర్ణయం తీసుకోవడం అలవాటు చేసుకో. పాజిటివ్ పనుల్లో, స్నేహితుల మధ్య మంచి అలవాట్లలో మనసు పెట్టండి. ఓవర్ థింకింగ్ అనేది చీకటి లాంటిది. కానీ ప్రస్తుతంలో జీవించడం ప్రారంభిస్తే ఆ చీకటి మాయమవుతుంది. మనసు మన శత్రువు కాదు, మనకు నిజమైన స్నేహితుడవుతుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మంచి కంటెంట్తో ఇంకో వీడియోలో కలుద్దామా? Thank you.